ఈరోజు యాదగిరిగుట్ట గుండ్లపల్లి గ్రామం 8వ వార్డులో సిపిఐ బలపరిచిన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి చేతి గుర్తుకు ఇంటింటే డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని అందరికీ నమస్కారం.
దేశంలో ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామ్య శక్తులంతా కూడా ఏకమై ఇండియా కూటమిగా ఏర్పడి ఈ దేశంలో జరుగుతూ ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో పోటీ జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్, సిపిఐ కలిసి పోటీ చేస్తూ ఉన్నారు. ఇవాళ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని సిపిఐ పార్టీ సంపూర్ణంగా బలపరుస్తూ వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. నియోజకవర్గంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసికట్టుగా తిరిగి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పి
సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థికి అధిక మెజారిటీతో వామపక్షాలు బలపరిచిన అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి అధిక మెజారిటీతో గెలిపించి మా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒప్పందాల ప్రకారం ఏ ఒడిదొడుకలు లేకుండా అన్ని కరెక్ట్ పద్ధతుల అభ్యర్థిని అధిక లక్ష మెజారిటీతో గెలిపిస్తామని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మన సిపిఐ బలపరిచింది. మన ఈరోజు 8వ వార్డు ఈ వార్డుల గడప గడపన ప్రచారం జరిగింది. బాగా మంచి స్పందన ఉంది. అందరూ చామల కిరణ్ కుమార్ చేతి గుర్తుకు ఓటేసి అందరూ గెలిపిస్తామని ప్రతి ఇంటి పోయినా కానీ అదే చెప్తున్నారు. అన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని.